Hi guys, welcome back to our channel. ఈరోజైతే హెల్తీ హెల్తీ రెసిపీ చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే డ్రైఫ్రూట్లడ్డు అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక అందులోకి one and half tablespoon బాదం వేసుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ పిస్తాలని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలన్నమాట, హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోకూడదు. సో ఇవి రోస్ట్ అయ్యాక వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో one and half tablespoon క్యాష్యూలు, అలాగే one tablespoon watermelon seeds, పుచ్చ గింజలు యాడ్ చేసుకుందాం. సో వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందాం. సో ఇవి అయితే కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. సో మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడు వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ఇవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గసగసాల వల్ల లడ్డూకి మంచి క్రిస్పీ ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా యూజ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ అనమాట. వాటి తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ డ్రై కోకోనట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకొని ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూసారుగా, ఇప్పుడు దీనిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక twenty to twenty five seedless డేట్స్ని గ్రైండ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందే వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్, డ్రై కోకోనట్, గసగసాలు ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా అన్నీ యాడ్ చేసుకోవాలి.
సో డేట్స్ ఇవన్నీ ఎందుకు అంతలా తీసుకున్నానంటే షుగర్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, వాటి స్వీట్నెస్ తోటే లడ్డు ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పించ్ ఆఫ్ జాజికాయ పౌడర్ యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి వాటి ఫ్లేవర్ లడ్డూకి. సో ఇలా అన్నీ యాడ్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత చేతులకి నెయ్యి అప్లై చేసుకొని ఈ మిశ్రమంని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే tasty tasty dry fruit laddu అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇంట్లోనే చేసుకోవడం వల్ల మనం బయట నుండి కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే హెల్దీ ఫుడ్ తీసుకున్న ఫీల్ ఉంటుంది. అలాగే ఇంట్లోనే అందరూ ఇష్టంగా తింటారనమాట. అంత బాగుంటాయి లడ్డూలు. ఇన్స్టంట్గా చేసుకోవచ్చు. ఒక ఎంత ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి, ట్వంటీ ఇంకా తక్కువనే పట్టొచ్చు. నాకైతే మా బాబుని అడ్జస్ట్ చేసుకుంటూ వాడిని అంతా చూసుకుంటూ చేసుకునేసరికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఎవరు లేకుంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్ త్రీ కే ఫాలోవర్స్ అయితే రీచ్ అయింది. అలా ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.